నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
Hi, welcome to ManamTV. మనం వైసీపీ మూడో లిస్టు గురించి మాట్లాడుకుంటుండగానే వైసీపీ అధిష్టానం నాలుగో లిస్టుని ప్రిపేర్ చేసింది. నాలుగో లిస్టు కింద ఎంపీలని ఫైనల్ చేసింది. పదమూడు మంది ఎంపీలని ఫైనల్ చేసేసింది. ఆ లిస్టుని మా ఎక్స్క్లూజివ్గా మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాను. యాక్చువల్గా ముగ్గురికి ఈ పదమూడు మందిని ప్రిపేర్ చేసిందంటే కేవలం ముగ్గురికి మాత్రం సిట్టింగ్కి అవకాశం ఇచ్చింది. మిగతా అన్నీ కొత్త వాళ్ళే. వాస్తవానికి వైసీపీలో సంస్కరణ యుద్ధం నడుస్తుంది, మీ అందరికీ తెలుసు. చేర్పులు, మార్పులు, షెప్లింగ్లు, ఎంపీ ఎమ్మెల్యేలుగా, ఎమ్మెల్యేలు ఎంపీలుగా చూస్తూ ఉన్నాం. సో ఇప్పుడు మీకు చెప్పబోయేటువంటి లిస్టు పదమూడు మంది ఎంపీలది. కడప, మొట్టమొదట కడప జగన్ గారి సొంత జిల్లా నుంచి చూద్దాం. కడప ఎంపీగా వైఎస్ అవినాష్ రెడ్డి, అంటే సిట్టింగ్నే మళ్ళా ఎంపీగా పెట్టబోతున్నారు. వాస్తవానికి కడప అవినాష్ రెడ్డి గారిని జమ్మలమడుగు ఎమ్మెల్యేగా పోటీ చేయించాలని అనుకున్నారు. ఆయన కూడా జమ్మలమడుగు ఎమ్మెల్యేగా పోటీ చేయాలని అనుకున్నారు వాస్తవానికి అవినాష్ రెడ్డి గారు. వాస్తవానికి వైసీపీ అధిష్టానం అంటే జగన్ గారు కూడా ఒప్పుకున్నారు. కానీ వైఎస్ సునీత గారు, ఎవరైతే వైఎస్ వివేకానంద రెడ్డి కూతురున్నారో ఆమె అవినాష్ రెడ్డి గారి మీద పోటీ చేస్తారని తెలిసిన తర్వాత మళ్ళా కడప ఎంపీగానే వెనక్కి వచ్చేసారు అవినాష్ రెడ్డి గారు. ఎందుకంటే జమ్మలమడుగు ఎమ్మెల్యేగా పోటీ చేస్తే సునీత గారు పోటీ చేస్తారు, అదే ఎంపీగా పోటీ చేస్తే సునీత గారు అంత డేర్ చేయకపోవచ్చు. ఎందుకంటే పార్లమెంటుకి పోటీ చేయాలంటే దాదాపు ఏడు నియోజకవర్గాల్లో బలం ఉండాలి. ఒక్క జమ్మలమడుగే కాదు, పులివెందుల కానీ ఇట చాలా ఏడు నియోజకవర్గాల బలం ఉండాలి. సో ఏడు నియోజకవర్గాల బలం ఉండేంత పరిస్థితి లేదు కాబట్టి ఖచ్చితంగా సునీత గారు అంత డేర్ చేయకపోవచ్చు. కానీ జమ్మలమడుగు ఎమ్మెల్యేగా పోటీ చేస్తే మాత్రం, అసెంబ్లీకి పోటీ చేస్తే మాత్రం సునీత గారు వచ్చి పోటీ చేస్తారు. ఎంపీగా పోటీ చేస్తే సునీత గారు రాకపోవచ్చు. సునీత గారు వచ్చి అవినాష్ రెడ్డి గారి మీద పోటీ చేస్తే ఖచ్చితంగా పొలిటికల్గా జిల్లా మొత్తం వైసీపీకి అది ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి మళ్ళా అవినాష్ రెడ్డి గారిని ఎట్టి పరిస్థితుల్లో ఎంపీగానే పోటీ చేయించాలని మళ్ళా డిసైడ్ చేసుకున్నారు. యాక్చువల్గా స్టెప్ బ్యాక్ వేశారు. అవినాష్ రెడ్డి గారు ఈసారి ఎమ్మెల్యే కావాలి, తర్వాత మంత్రి కావాలి, చాలా కలలుగా అన్నారు. ఈసారికి ఆశ తీరుతట్లేదు, మళ్ళీ ఎంపీగానే పోటీ చేయబోతున్నారు వైఎస్ అవినాష్ రెడ్డి గారు. సో మంత్రి అయ్యే యోగ్యం కనపట్లేదు మరి ఆయనకి. సో రాజంపేట రాజంపేట మీ అందరికీ తెలుసు, వైసీపీలో చాలా కీలకమైన వ్యక్తి మిథున్ రెడ్డి గారు. మిథున్ రెడ్డి గారు ఆయన మళ్ళా ఎంపీగా పోటీ చేయబోతున్నారు. ఆయన టికెట్ని ఎప్పుడు కాదనరు, ఆయన లేకపోతే ఢిల్లీలో వైసీపీ లాబింగే నడవదు. కాబట్టి మిథున్ రెడ్డి గారు మళ్ళా రాజంపేట ఎంపీగా పోటీ చేయబోతున్నారు. ఆయన కూడా యాక్చువల్ ఎమ్మెల్యే కావాలి, మంత్రి కావాలి అనుకున్నారు. కానీ ఢిల్లీలో వైసీపీ లాబీకి నడవాలంటే మిథున్ రెడ్డి ఎంపీగానే ఉండాలని చెప్పేసి జగన్ గారు అనుకున్నారు. మళ్ళా ఆయన రాజంపేట ఎంపీగా మరోసారి అదృష్టాన్ని పరిశీలించుకోబోతున్నారు. బాపట్ల బాపట్ల మీ అందరికీ తెలుసు, నందిగం సురేష్ గారు గతంలో లాస్ట్ టైం ఎంపీగా పోటీ చేశారు. మళ్ళా తిరిగి ఆయన పోటీ చేయబోతున్నారు. ఈ ముగ్గురు మాత్రమే సిట్టింగ్కి అవకాశం మళ్ళీ తిరిగి కేటాయించడం జరిగింది. నందిగం సురేష్ గారు బాపట్ల ఎంపీగా మరోసారి తన అదృష్టాన్ని పరిశీలించుకోబోతున్నారు. వైసీపీ నుంచి నాలుగో లిస్టులో రాబోతున్న బాపట్ల నుంచి ఎంపీగా నందిగం సురేష్ గారి పేరు రాబోతుంది. సో రాజమండ్రి నుంచి, రాజమండ్రి ఎప్పుడు కీలకమైనటువంటి నియోజకవర్గం. అక్కడ వివి వినాయక్, ఇంతకుముందు భరత్ గారు ఎంపీగా ఉండేవాళ్ళు, ఆయన రాజమండ్రి రూరల్ ఎమ్మెల్యేగా ఎమ్మెల్యే అభ్యర్థిగా ఇప్పటికే ప్రకటించేశారు. సో ఆయన స్థానంలో ఇప్పుడు వివి వినాయక్ గారు రాబోతున్నారు. సినిమా డైరెక్టర్, టాలీవుడ్లో ప్రముఖ సినీ సెలబ్రిటీ అని చెప్పుకోవచ్చు వివి వినాయక్ గారు. మరి రాజమండ్రి ఎంపీగా పోటీ చేయబోతున్నారు. సినిమాల్లో అంటే కార్లు బద్దలు కొడతారు, మరి పొలిటి పాలిటిక్స్లో ఏం బద్దలు కొడతారో చూడాలి. కాకినాడ నుంచి చలమలశెట్టి సునీల్ పోటీ చేయబోతున్నారు. చలమలశెట్టి సునీల్ గురించి చెప్పుకునేదంటే రెండు వేల పద్నాలుగులో వైసీపీ నుంచి పోటీ చేశారు, రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీ నుంచి పోటీ చేశారు. ఏ పార్టీ నుంచి పోటీ చేసినా ఆయన ఓడిపోతూనే ఉన్నారు. ఇప్పుడు మళ్ళీ వైసీపీ నుంచి ఆయన పోటీ చేస్తున్నారు. అంటే ఎటు అవకాశం ఉంటే అటు నుంచి ఏ టికెట్ ఇస్తే ఆ పార్టీ నుంచి పోటీ చేస్తుంటారు. మరి ఈసారి ఆయన గెలుస్తున్నారో లేదో చూడాలి చలమలశెట్టి సునీల్ గారు. పోయినసారి ఇక్కడ వంగ గీతా గారు ఉండేవాళ్ళు. వంగ గీతా గారిని ఆమె మళ్ళీ ఎమ్మెల్యేగా పోటీ చేపిస్తున్నారు, అక్కడ ఎంపీగా ఉన్న వ్యక్తిని. సో ఆ ప్లేస్లోకి ఈయన రాబోతున్నారు చలమలశెట్టి సునీల్ గారు. మరి ఈసారి మళ్ళీ ఒకసారి మళ్ళీ కాకినాడ గెలుస్తారా లేదో చూడాలి. పోయినసారి కాకినాడ వైసీపీ గెలిచింది. విజయనగరం నుంచి మద్ది శ్రీనివాసులు పోటీ చేయబోతున్నారు. ఈయన విజయనగరం జడ్పీ చైర్మన్గా ఉన్నారు. ఆయన ఈసారి విజయనగరం ఎంపీగా పోటీ చేయబోతున్నారు. మరి ఏ మేరకు ఆయన అదృష్టం కలిసి వస్తుందో లేదో చూడాలి. సో అడారి రమాదేవి గారు ఈసారి అనకాపల్లి ఎంపీగా పోటీ చేయబోతున్నారు. మరి ఆమె ఏ మేరకు అనకాపల్లిలో గెలవగలరు లేదు అన్నటువంటి చూడాలి. వైసీపీ అయితే నాలుగో లిస్టులో ఆమె పేరుని అఫీషియల్గా ప్రకటించబోతా ఉంది. నంద్యాల నుంచి అలీ అలీ అందరికీ తెలుసు, ప్రముఖ హాస్య నటుడు, సినిమా సెలబ్రిటీ. ఆయన గత కొంతకాలంగా వైసీపీతో పొలిటికల్గా ట్రావెల్ అవుతూ ఉన్నటువంటి వ్యక్తి. ఈ మధ్యకాలంలో రాయలసీమలో జరిగినటువంటి సామాజిక సాధికార బస్సు యాత్ర అంటే మంత్రులు చేసినటువంటి యాత్రలో ఆయన యాక్టివ్గా రాయలసీమ ప్రాంతంలో పాల్గొన్నారు. అందులోనూ నంద్యాల పార్లమెంట్ అనేటువంటిది మైనార్టీలు ఎక్కువగా ఉన్నటువంటి పా పార్లమెంట్ నియోజకవర్గం కాబట్టి అక్కడి నుంచి అలీ పోటీ చేయబోతున్నారు. అసలు వాస్తవానికి గత ఎన్నికల్లోనే అలీ పోటీ చేయాల్సి ఉండే. అటు టీడీపీ వాళ్ళతో టచ్లోకి వెళ్ళారు, ఇటు పవన్ కళ్యాణ్తో టచ్లోకి వెళ్ళారు, అటు వైసీపీతో టచ్లోకి వెళ్ళారు. మరి ఏమైందో ఏమో, ఏ పార్టీ నుంచి ఎక్కడి నుంచి పోటీ చేయలేదు అలీ గారు. సో ఈసారి మాత్రం నంద్యాల ఎంపీగా అలీ పోటీ చేయబోతున్నారు. మరి చూడాలి ఆయన అదృష్టం ఎట్లుంటుందో. సినిమాల్లో అంటే సక్సెస్ అయ్యారు, మరి పాలిటిక్స్లో సక్సెస్ అవుతారో లేదో చూడాలి. సో నర్సాపురం నుంచి గోకరాజు రంగరాజు గారు, లేదంటే శ్యామలా గారు. ఈ శ్యామలా గారు ఎవరంటే కృష్ణరాజు గారి మిస్సెస్, సినిమా హీరో కృష్ణరాజు గారి భార్య తను. తను కానీ గోకరాజు గంగరాజు గారు కానీ పోటీ చేసే అవకాశం ఉంది. మరి ఎవరు ఫైనల్ అవుతారు అనేటువంటిది చూడాల్సి ఉంది. సో నరసాపురం నుంచి ఏదో ఒక రాజుని దింపే అవకాశం అయితే ఉంది, ఎందుకంటే అక్కడ రాజుల ప్రాబల్యం చాలా ఎక్కువ కాబట్టి. సో ఎవరో ఒక రాజునైతే నరసాపురం నుంచి దింపే అవకాశం మనకు కనపడుతూ ఉంది. ఇంకోటి చాలా కీలకంగా మీకు చెప్పబోతున్నాను, మచిలీపట్నం. మచిలీపట్నం వంగవీటి రాధా క్వశ్చన్ మార్క్. ఈ వంగవీటి రాధా ఏంది, క్వశ్చన్ మార్క్ ఏందనే డౌట్. వంగవీటి రాధా వైసీపీలో లేడు, ఆయన టీడీపీలో ఉన్నారు.
సో గతంలో ఆయన వైసీపీ అంటే నచ్చక టీడీపీలోకి వెళ్ళిపోయారు. మళ్ళీ ఆయన్ని వైసీపీలో తీసుకొచ్చి మచిలీపట్నం ఎంపీగా పోటీ చేయించాలని చెప్పేసి వైసీపీ అధిష్టానం జగన్ గారు తీవ్రంగా ప్రయత్నం చేస్తున్నారు. వాస్తవానికి ఆయనకి వల్లభనేని వంశీతోనూ కొడాలి నానితోనూ ఫ్రెండ్షిప్ ఉంటుంది. ఆ ఫ్రెండ్షిప్ని అడ్డం పెట్టుకుని ఆయన ఎట్టి పరిస్థితుల్లో వైసీపీలో లాగాలని చెప్పేసి తెగ ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. కాకపోతే వస్తున్న అడ్డంకి ఏంటంటే ఈ మధ్యకాలంలో మీ అందరికీ తెలుసు, ఆ వైసీపీలోకి అయినటువంటి అంబటి రాయుడు తిరిగి మళ్ళీ జనసేనలోకి వచ్చాడు. మో ఆ వైసీపీ గత కొంతకాలంగా అనుకూలంగా ఉంటూ వస్తున్నటువంటి ముద్రగడ పద్మనాభం గారు జనసేనలోకి వెళ్ళిపోతున్నారు. అంటే కాపు సంఘాలు కానీ, కాపు నాయకులు కానీ, కాపు మేధావులు కానీ ఒక అల్టిమేట్ జారీ చేస్తున్నారు. మీరు కాపులుగా ఉండదలుచుకుంటే జనసేనకు మద్దతు ఇవ్వండి, పవన్ కళ్యాణ్ గారి పార్టీలో ఉండండి లేదా టీడీపీ పార్టీలో ఉండండి, ఎందుకంటే ఫ్రెండ్షిప్లో ఉన్నారు కాబట్టి. అంతేగాని వైసీపీలోకి పోతే మిమ్మల్ని వెలివేయటం ఖాయం, మిమ్మల్ని ఓడించడానికి మేము చేసే ప్రయత్నం తీవ్రంగా ఉంటుంది అని చెప్పేసి ఒక అల్టిమేట్ జారీ చేసిన టైంలో వాళ్ళందరినీ కాదని వంగవీటి రాధా గారు వైసీపీకి వెళ్ళగలరా లేదో చూడాలి. నిజానికి ఆయనకి ఇచ్చిన హామీ మేరకు, చేసిన లాబింగ్ మేరకు ఇప్పటికే వెళ్ళి ఉండాలి. కానీ ఈ కాపు నాయకుల అల్టిమేటం మేరకు ఆయన ఆగిపోయారు. మరి వెళ్తారా లేదా, వైసీపీ అనుకున్నది జరిగిద్దా లేదా అని చూడాల్సింది. వాళ్ళైతే ఒక ఆప్షనల్గా పెట్టి పెట్టుకున్నారు, వంగవీటి రాధాని తీసుకొచ్చి మచిలీపట్నం నుంచి పోటీ చేయించాలని చెప్పేసి అనుకున్నారు. వాస్తవానికి ఈ మచిలీపట్నం టికెట్ కాడే గొడవయ్యి వద్దని ఆయన పార్టీ నుంచి వెళ్ళిపోయారు. యాక్చువల్గా ఇప్పుడు మచిలీపట్నంగా ఉన్నటువంటి బాలశౌరి గారు కూడా ఆ పార్టీకి రాజీనామా చేసే యోచనలో ఉన్నారు. ఆయన టీడీపీ వైపు ప్రయాణిస్తున్నారు. ఆయన ఇప్పుడు సిట్టింగ్ ఎంపీ. ఆయనకి వైసీపీలో ఉండటం ఇష్టం లేక అసంతృప్తిగా ఉన్నారు. ఆయన లావు శ్రీకృష్ణదేవరాయన్ని ఈసారి నరసరావుపేట ఎంపీగా పోటీ చేయించబోతున్నారు. మళ్ళీ ఆయన అదృష్టాన్ని ఇప్పుడు ఆల్రెడీ ఒకసారి ఎంపీగా ఉన్నటువంటి వ్యక్తి మళ్ళీ రెండోసారి ఆయన కూడా మొన్నటిదాకా అసంతృప్తిలోనే ఉన్నారు. కానీ మొత్తానికి చెల్లార్చి నరసరావుపేట ఎంపీగా ఆయన్ని మళ్ళీ ప్రకటించబోతూ ఉన్నారు. మరి ఆయన అదృష్టం మళ్ళీ రెండోసారి ఎంపీ కాగలరా లేదా అనేటువంటి చూడాల్సి ఉంది. సో మరి ఒంగోలు ఒంగోలు ఎవరు అంటే మద్దిశెట్టి వేణుగోపాల్. ఈ మద్దిశెట్టి వేణుగోపాల్ ఎవరు అంటే ఇప్పుడు దర్శి వైసీపీ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వ్యక్తి. ఆయన తీసుకొచ్చి ఈసారి ఒంగోలు ఎంపీగా పోటీ చేయించబోతున్నారు. ఇప్పటికే ఒంగోలు ఎంపీగా ఉన్నటువంటి మాగంటి గారు చాలా అసంతృప్తితో ఉన్నారు. ఆయన రేపో మాపో పార్టీకి రాజీనామా చేసే యోచనలో కూడా ఉన్నారు. ఆయన ప్లేసుల్లోకి దర్శి ఎమ్మెల్యేగా ఉన్నటువంటి మద్దిశెట్టి వేణుగోపాల్ తీసుకొచ్చి పోటీ చేయించబోతున్నారు. మరి ఏం జరగబోతుంది అనేది చూడాల్సి ఉంది. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఇప్పుడు వైసీపీ రాజ్యసభ సభ్యుడిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఉన్నారు. మరి ఆయన తీసుకొచ్చి నెల్లూరు ఎంపీగా ఆధార్ గారి ప్లేసులో నెల్లూరు ఎంపీగా పోటీ చేయించి, అంటే మొత్తం ఒక్క మూడు స్థానాలు తప్పించి, ఈ మొదటి మూడు స్థానాలు తప్పించి కడప, రాజంపేట, తర్వాత బాపట్ల, ఈ మూడు స్థానాలు తప్పించి పది మంది అభ్యర్థుల్ని మారుస్తున్నట్టు మనకి విశ్వసనీయ సమాచారం ప్రకారం తెలుస్తుంది. నాలుగో లిస్టులో ఈ ఎంపీల పేర్లన్నీ మన ముందుకు వచ్చే అవకాశం కనబడుతూ ఉంది. మరి చూడాలి వీళ్ళ అదృష్టం ఏ మేరకు ఉంటుంది, మళ్ళీ తిరిగి ఎంపీలు కాగలరా? పోయినసారి మొత్తం ఇరవై ఐదు ఎంపీల్లో ఒక్క ముగ్గురు మినాయించి మొత్తాన్ని మొత్తాన్ని గెలుస్తున్నటువంటి, అంటే ఇరవై రెండు ఎంపీలని గెలుచుకున్నటువంటి వైసీపీ ఈసారి ఏ రకంగా గెలవగలదు లేదు అనేటువంటిది అది ప్రజల చేతుల్లో ఉంది కాబట్టి మనం ఎస్టిమేషన్ ఇలా జరుగుతుందని చెప్పడం కరెక్ట్ కాదు. కాబట్టి ప్రజాస్వామ్యంలో ప్రజలే న్యాయ నిర్ణేతలు కాబట్టి ప్రజలు ఎవరెవరు మొగ్గుతారు, వీళ్ళని మళ్ళా ఎంపీలుగా గెలిపిస్తారా లేదా అనేటువంటిది చూడాల్సి ఉంది. Thank you.